ఇష్వాన్ అరుపుకి ఒక్క క్షణం బెదిరిపోయారు రామనాథం గారు. కానీ వెంటనే తేరుకొని కళ్ళెర్ర చేసి ఇష్వాన్ వైపు చూస్తూ ఉంటే ఇష్వాన్ ఆవేశంగా, నా తండ్రికి ఎదురు తిరిగి నా తండ్రిని తక్కువ చేసి మాట్లాడితే నువ్వు ఎవరన్నది కూడా చూడను. ముందు నీ కొడుకుని అదుపులో పెట్టుకున్నాక మా గురించి మాట్లాడటం నేర్చుకో. కొడుకుకి చెప్పటం చేత కాదు కానీ ఎదుటి వాళ్ళకి చెప్పడానికి పరిగెత్తుకుంటూ వచ్చేసావా అని రాజేష్ వైపు సీరియస్గా చూస్తూ, ప్రతిసారి నువ్వు నన్ను గెలుకుతున్నా నేను నిన్ను కొట్టకుండా వదిలేసింది చేతల వరకు దిగటం అనవసరం అనుకొని, కానీ నువ్వు ఈరోజు నీ లిమిట్స్ క్రాస్ చేసి మరీ నా చేత తండించుకుంది కాకుండా కావాలని నన్ను బ్లేమ్ చేస్తూ నా తండ్రిని తక్కువ చేయాలని చూశావు. ఇక నిన్నెందుకు ఊరికే వదిలేస్తాను అని ప్రిన్సిపల్ వైపు చూసి, సార్ వాడు నా మరదలి మీద చేయి వేశాడు, అందుకే నేను కొట్టాను. పూర్తి ఎక్స్ప్లెనేషన్గా నా మరదలు మొత్తం చెప్పి కంప్లైంట్ ఇస్తుంది. ఆ కంప్లైంట్ తీసుకొని మీ మా మీరు మా ఇద్దరి మీద యాక్షన్ తీసుకోండి అని సీరియస్గా చెప్పి, డాడీ ఇక మీరు బయలుదేరండి, ఇలాంటి వాళ్ళతో మీరు మాట్లాడటం నాకేమాత్రం ఇష్టం లేదు, అసలు ఇంకొకసారి ప్రిన్సిపల్ గారు పిలిచినా మీరు రాకండి అని అన్నాడు ఆవేశంగా. ఇష్వాన్ అంటూ ఇవాన్ చిరుకోపంగా చూడగానే, అది కాదు డాడీ అని అంటుంటే, నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు సైలెంట్గా ఉండు అంటూ చెప్పి ఇష్వాన్ని ఆపేసి, విన్నారు కదా మా కోడలు కంప్లైంట్ ఇస్తుంది, మీరు యా ఏ యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి అని చెప్పి ప్రజ్ఞ వైపు చూడగానే ప్రజ్ఞ వెంటనే అక్కడే ఉన్న వైట్ పేపర్ మీద జరిగింది మొత్తం రాసి తాను సైన్ చేసి, సార్ ఇతను నన్ను హెరాస్ చేశాడు, సో నన్ను హెరాస్ చేసినందుకు గాను అతనిని శిక్షించాలి, అతను ఏ పొజిషన్లో ఉన్నాడన్నది చూస్తే మేము మీ పొజిషన్ మర్చిపోతాం అని ఇష్వాన్ ఇవాన్ ఇద్దరు తన పక్కనే ఉన్నారన్న ధైర్యంతో గట్టిగా చెప్పి రాజేష్ వైపు సీరియస్గా చూసింది. ఇషిత కోసం బయలుదేరిన మోక్షిత్ తను ఇవాన్తో పాటు ఆఫీస్కి వెళ్ళిందని తెలుసుకొని డైరెక్ట్గా ఇషిత దగ్గరికి వెళ్ళేసరికి ఇషిత చాలా బిజీగా కలర్స్ మిక్సింగ్ చేస్తే ఏ కలర్ వస్తుంది, ఏ కలర్ ఎక్కడ వేస్తే ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది, ఎంత పర్ఫెక్ట్ డిజైన్ వేయవచ్చు, ఎంత పర్ఫెక్ట్ కలరింగ్ చేసుకోవచ్చు అని ప్రాక్టీస్ చేస్తూ ఉంది. ఇవాన్ ఇంపార్టెంట్ వర్క్ ఉందని బయటికి వెళ్ళటం వలన అప్పుడే వచ్చిన మోక్షిత్ స్పీడ్గా వెళ్ళి ఇషితని వెనక నుంచి హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటే ఇషిత ముందుకు దూకేది కాస్త పెయింటింగ్ ప్యాడ్ స్టాండ్ పట్టుకొని నిలబడి మోక్షిత్ పర్సని గుర్తుపెట్టి, ఏమైందిరా సడన్గా ఇలా వచ్చేశావు, ఉదయమే కదా వెళ్ళావు అని అడిగింది అయోమయంగా. రక్ష నన్ను నువ్వు వదిలేసి వెళ్ళిపోయింది రక్ష నన్ను వదిలేసి వెళ్ళిపోయింది ఇషు, తనకి కొంచెం కూడా నా మీద నమ్మకం లేదు అంటూ ఎమోషనల్గా అంటే ఇషిత ఫోర్స్గా వెనక్కి తిరిగి, ఏం మాట్లాడుతున్నావురా, రక్ష నిన్ను వదిలేసి వెళ్ళిపోవటం ఏంటి, ఏం చేసి చచ్చావు తన దగ్గర అంత కోపంగా తను వెళ్ళిపోవటానికి అని కంగారుగా అడిగింది. రక్ష మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా తీసేయకుండా మొత్తం చెప్పిన మోక్షిత్, నువ్వు చెప్పు ఇషు, నిన్ను తీసుకువెళ్ళటం నేను చేసిన తప్ప, నువ్వు లేకుండా నేను ఎక్కడికైనా ఒక్కడిని వెళ్ళానా?
లేదు. ఆఖరికి మన చదువులు వేరైనా సరే నిన్ను నీ కాలేజ్లో దింపి సేమ్ కాలేజ్లో నా స్టడీ కూడా ఉందని తెలుసుకున్నాకే కదా అక్కడ జాయిన్ అయ్యాను. అటువంటిది నిన్ను దూరం పెట్టమంటుంది ఇషు, ఎలా పెట్టగలను అని ఏడుపు మొహం పెట్టి అన్నాడు మోక్షిత్. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నరాలు తెగిపోతున్నాయి ఇక్కడ అని ఇషిత అయోమయంగా అరుస్తుంటే, చెప్పాను కదా ఇషు జరిగింది మొత్తం, ఇంకేం చెప్పాలి, నీకు అర్థం కాలేదా, మళ్ళీ చెప్పమంటావా అని ఇన్నోసెంట్గా అంటే ఇషిత ఆవేశంగా వెనక్కి తిరిగి మోక్షిత్ కాలర్ పట్టుకుని, రక్ష అన్న దాంట్లో తప్పేముందిరా, ఏ ఆడపిల్ల అయినా సరే తన జీవితంలోకి భర్తగా వచ్చే మనిషి తనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటుంది. అలానే రక్ష అనుకుంది. అందుకే నేను చెప్తూనే ఉన్నాను, నన్ను నీ వెనక తీసుకువెళ్ళకరా, రక్షతో హ్యాపీగా టైం స్పెండ్ చెయ్యని. నా మాటలు వినకుండా ఇంత దూరం తీసుకువచ్చావు, ఇప్పుడు ఏం చెయ్యాలనిరా నీ ఆలోచన అని తల పట్టుకుంది ఇషిత. అవును బావా, నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. నేను త్వరగా అత్తని అయిపోవాలి అని ఎగ్జైటింగ్గా చెప్తూ వెంటనే వేణు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మరి బావా నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు, నీది అన్నయ్య ఏజ్నే కదా అని వితౌట్ ఎక్స్ప్రెషన్ అడిగింది మనసులో టెన్షన్ పడుతూనే. వేణు సిగ్గుతో మెలికలు తిరుగుతూ, మనసుకు నచ్చిన అమ్మాయి దొరకాలి, ఆ దొరికిన అమ్మాయికి నేను నచ్చాలి కదా అంటూ ఆద్య వైపు చూస్తూ చెప్పి, అయినా నా పెళ్లికి వచ్చిన తొందర ఏం లేదు. ముందు నీ అన్నయ్యని సెటిల్ అవ్వని, తర్వాత నిదానంగా నేను పెళ్లి చేసుకుంటాను. పైగా నేను లవ్ మ్యారేజ్ చేసుకోవాలని ఎప్పుడో ఫిక్స్ అయ్యాను అని అన్నాడు. అవునా బావా అంటూ ఆద్య ఎగ్జైట్ అవుతూ, మరి నీకు ఎలాంటి అమ్మాయి కావాలి? మీ అబ్బాయిలకి ఇలాంటి అమ్మాయిలు కావాలి అని కొన్ని క్వాలిఫికేషన్స్ పెట్టుకుంటారు కదా, అలా నీకు కావలసిన అమ్మాయి ఎలా ఉండాలో చెప్పు బావా అని అడిగింది. వేణు ఎగ్జైట్మెంట్ ఆద్య ఎగ్జైట్మెంట్ చూస్తూ, నాకు ఎలాంటి అమ్మాయి వచ్చినా ఓకే, కానీ నన్ను రుద్రని నిన్ను బాగా చూసుకోవాలి. మన మధ్య ఎటువంటి వ్యత్యాసాలు చూడకూడదు, మన పుట్టు పూర్వోత్తరాలు బయటికి లాగకూడదు, అలాంటి అమ్మాయినే చేసుకుంటాను అని భుజాలు ఎగరేసి చెప్పి, సరే ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, డిన్నర్ చేద్దాం, ఇప్పటికే లేట్ అయ్యింది అని చెప్పి వేణు తన రూమ్లోకి వెళ్తే ఆద్య అయోమయంగానే తన రూమ్లోకి వెళ్ళిపోయింది. వేణు చెప్పింది పూర్తిగా అర్థం కాకపోవటంతో.
నన్ను బాధ పెట్టాలని నీకెప్పుడు అనిపిస్తూనే ఉంటుంది కాది కానీ అది నువ్వు బాధ పెట్టుకొ పడకుండా పెట్టు బావా, నువ్విలా బాధపడితే నేను తట్టుకోలేను అంటూ ఎమోషనల్గా చెప్తున్న శక్తిని అలానే చూస్తూ ఉండిపోయాడు రుద్ర. శక్తి కళ్ళల్లో తన కోసం కన్నీటి పొర కూడా కనిపిస్తూ ఉంటే, ఏంటి బావా అలా చూస్తున్నావు? పిచ్చిదానిలా కనిపిస్తున్నా కదా నీ కంటికి? ఏం చేయను, నీకోసం నిజంగానే పిచ్చిదాన్ని అయిపోతున్నాను. నీకేమో నా ప్రేమ అర్థం కావట్లేదు. ఎంతలా నా ప్రేమ నిరూపించుకుందామనుకున్నా ఎప్పుడో జరిగిపోయిన దాన్ని గుర్తు చేసుకుని అదే పట్టుకుని వేలాడుతూ నువ్వు మోసం చేశావు మోసం చేశావు అంటావు అంటూ రుద్ర కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నిజం చెప్పు బావా, I love you అంటూ నేను నీ వెంటపడి వేధిస్తే ఏం చేస్తావు నువ్వు? నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. నా రెండు చెంపలు వాయించేసి నీ మీద కోపం వచ్చేలా చేసి మరీ దూరం పంపించేవాడివి, లేదంటే నువ్వే దూరంగా వెళ్ళిపోయేవాడివి. అంతేకాని నన్ను యాక్సెప్ట్ చేసేవాడివి కాదు. అందుకే బలవంతంగానైనా నీ జీవితంలోకి వచ్చాక నిన్ను మార్చగలను అన్న నమ్మకంతో నమ్మకం ఉంది కాబట్టి ఇలా నీ ముందు ఉన్నాను బావా. ఇంకెప్పుడు ఇలా నువ్వు బాధపడకు ప్లీజ్, నేను తట్టుకోలేను అని అంది శక్తి. రుద్ర శక్తి ఒడిలో నుంచి పైకి లేచి బెడ్ మీద ఒక పక్కన పడుకొని సరిగా పడుకో అంటూ ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పి సైలెంట్గా సైడ్స్కి తిరిగి పడుకుంటే శక్తి రుద్రని వెనక నుంచి గట్టిగా హత్తుకొని, ప్రశాంతంగా పడుకో పడుకో బావా, ఈ రోజు నుంచి నీ పక్కన నేనుంటాను. నీకెప్పుడైనా లోన్లీగా అనిపిస్తే నన్ను తలుచుకో, ఖచ్చితంగా నేను నీ లోన్లీనెస్ అంతా పోతుంది అంటూ రుద్ర గుండెల మీద జోకొడుతూ రుద్ర కంటే ముందే తనే నిద్రపోయింది. ఏమీ లేదు ఇషు, నాకైతే ప్రజెంట్ ఎటువంటి ఆలోచనలు లేవు. నా మీద నమ్మకం లేని రక్షని నా జీవితంలోకి తెచ్చుకోను. తెచ్చుకున్నాక ప్రతిసారి నీతో ఫోన్ మాట్లాడినా కనీసం మెసేజ్ చేసినా ఎందుకు పదే పదే ఇషితకు మెసేజ్ చేస్తావు, నేనున్నా కదా అంటూ మధ్యలోకి దూరుతూ నన్ను కంట్రోల్ చేయాలనుకుంటుంది. ఫస్ట్లో తన బిహేవియర్ అలానే ఉంది, కానీ నేను నా జీవితంలో నీ ఇంపార్టెన్స్ గురించి చెప్పాక నన్ను అర్థం చేసుకుందని అనుకున్నాను. నీ విషయంలో ఎప్పుడూ మధ్యలోకి రాకపోవటంతో. కానీ ఈరోజు తన లిమిట్స్ క్రాస్ చేసింది. చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను, కానీ తను హద్దుమీరి ప్రవర్తించింది. అందుకే ఇక తనని నా లైఫ్లో నుంచి శాశ్వతంగా బయటికి పంపించేశాను అని అన్నాడు మోక్షిత్. తను ప్రవర్తించలేదురా, నువ్వే ప్రవర్తించేలా చేశావు. ఏ ఆడపిల్ల కూడా ప్రేమించిన వాడు తన ఎదురుగా మరో ఆడపిల్ల ఆడపిల్లకి ముద్దు పెడుతుంటే చూస్తూ ఊరుకోదు.
అంతెందుకు, నన్నే తీసుకో. నా ఎదురుగా నేను ప్రేమించిన వాడు మరో ఆడపిల్లకి ముద్దు పెడితే నేను చూస్తూ ఉండాలా? రియాక్ట్ కాకూడదా? ఒక్కసారి ఆలోచించు. సేమ్ రక్షకి జరిగినట్టు పెళ్ళయ్యాక నాకు జరిగితే ఏం చేస్తావు? నాకంటే నా భర్త పరాయి ఆడపిల్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే నేను ఫీల్ అవ్వకుండా ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళని అర్థం చేసుకోవాలా అని అంది నిదానంగా మోక్షిత్కి అర్థమయ్యేలా చెప్పాలని. లేదు, అలా నువ్వెప్పటికీ చెయ్యవు. నాకు తెలుసు నువ్వు అందరినీ అర్థం చేసుకునే మనసున్న అమ్మాయివని. మరి నీ జీవితంలోకి వచ్చేవాడిని అర్థం చేసుకోవా? పరాయి ఆడపిల్ల నీ భర్తకి ముద్దు పెట్టింది నీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ తీసుకుంటుంది అంటే వాళ్ళు నీ భర్తకి ఏం చేశారో నువ్వు అర్థం చేసుకుంటావు. లేదంటే నీ భర్తకి అర్థమయ్యేలా నిదానంగా చెప్తావు. అంతేకాని అనవసరపు అనుమానాలకు పోయి ఉన్న బంధాన్ని తెంచేసుకోవు. రక్షకి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నీ దగ్గర వచ్చింది ఓదార్పు కోసం నాలుగు మాటలు చెప్పి నన్ను బా నా బాధ నుంచి బయటపడేస్తావని, అంతేకాని ఇలా క్లాస్ పీకుతావని కాదు. ప్లీజ్ ఇషు, ఈ మాటలు ఆపు అని అన్నాడు మోక్షిత్ అసహనంగా. అది కాదురా, అర్థం లేకుండా ఆలోచించకుండా నీ ఇష్టానికి నువ్వు చేసుకుంటూ నీ ఇష్టానికి నువ్వు ఏదేదో పోతున్నావు. అసలు నీ లైఫ్ మీద నీకే క్లారిటీ లేకుండా పోతుంది. పెళ్లి వయసు వచ్చేసింది నీకు. పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిలానే ఉండిపోవు కదా. ఎప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అదే నువ్వు ప్రేమించిన రక్షణ పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావు కదా. ప్రతి లవర్స్ మధ్య చిన్న చిన్న గొడవలు కామన్ మోక్ష్. వాటి కోసం బంధాన్ని తెంచేసుకుంటామా? నువ్వు రక్షకి సారీ చెప్పు. ఇప్పటి నుంచి నాకంటే ఎక్కువ రక్షకే ఇంపార్టెన్స్ ఇస్తానని చెప్పు. అప్పుడు తనే కూల్ అవుతుంది. చెప్పేది అర్థం చేసుకోరా. నీ ఇష్టానికి బిహేవ్ చేసి ఒక ఆడపిల్ల మనసుతో ఆడుకోకు అని మోక్షిత్ గడ్డం పట్టుకుని అడిగింది ఇషిత. చూడు ఇషు, జరిగిన దాంట్లో నా తప్పుంటే తప్పకుండా నువ్వు చెప్పకముందే సారీ చెప్పేవాడిని. కానీ తను నన్ను అపార్థం చేసుకోవటం కాదు, అనుమానపడుతుంది. అపార్థానికి అనుమానానికి చాలా తేడా ఉంది ఇషు. అపార్థం అనేది తొలగిస్తే తొలగిపోతుంది, కానీ అనుమానం ఈ రోజు పోగొడితే రేపు పుడుతుంది. అలాంటి అనుమానం ఉన్న వ్యక్తిని నా జీవితంలోకి తీసుకొచ్చుకుని లైఫ్ లాంగ్ అనుమానాలతో మనశ్శాంతి పోగొట్టుకొని బ్రతకమంటావా? నువ్వు చెప్పినట్టు ఇప్పుడు వెళ్ళి రక్షకి సారీ చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పనా? ముందుగా ప్రామిస్ చేయించుకుంటుంది లైఫ్లో నిన్ను కలవకూడదని. ఆ తర్వాత నా తల్లిదండ్రుల్ని వదిలేయమని చెప్తుంది. ఆ తర్వాత కుదిరితే ఇల్లరకం తీసుకువెళ్ళాలనుకుంటుంది. అది కూడా కాదంటే అందరికీ దూరంగా ఉండేలా ఆలోచిస్తుంది. అంతేకాని నలుగురితో ఉంటే సంతోషం ఉంటుందని ఆలోచించదు. పెళ్ళయ్యాక తనే అర్థం చేసుకుంటుంది అనుకున్నాను, కానీ తనలో నీలా నీలా అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేదు అని ఈరోజు అర్థమయ్యింది. సరే, నేనిక వెళ్తున్నాను. ఇక్కడే ఉంటే ఖచ్చితంగా నువ్వు ఇలానే క్లాస్ పీకుతూ నా బ్రెయిన్ డ్యామేజ్ చేస్తావు అని అక్కడి నుంచి వెళ్ళటానికి వెనక్కి తిరిగితే ఇషిత మోక్షిత్ కాలర్ వెనక వైపు నుంచి పట్టుకుని, నోరు మూసుకొని వెళ్ళి రక్షకి సారీ చెప్పు, ఈజీ అయిపోతుంది ఈ రోజుల్లో ప్రేమించటం, నిమిషంలో బ్రేకప్ చెప్పటం. ఒక ఆడపిల్లని ప్రేమిస్తే నిజాయి నిజాయితీగా ఉండాలనే ఆలోచన ఉండదు మీకు అని రుసరుస అరుస్తూ కొరకొర అక్షిత్ వైపు చూస్తుంటే మోక్షిత్ అమాయకంగా మొహం పెట్టి, ఆఫీస్లో చాలా వర్క్ పెండింగ్ ఉంది ఇషు, వెళ్ళి చెయ్యాలి, ప్లీజ్ వదలవా అని అన్నాడు. ఇక ఎక్కువ ఎక్కువ పెట్టి చేస్తే కొట్టేస్తుందని, ఎక్కువ బెట్టు చేస్తే కొట్టేస్తుందని. ముందు నోరు మూసుకుని వెళ్ళి రక్షకి సారీ చెప్పురా, తర్వాత ఏదైనా చెయ్యి, అంతేకాని ఇలా నాకేం సంబంధం లేనట్టు ఉంటానంటే నేను ఒప్పుకోను మోక్ష్ అని అంది సీరియస్గా. అబ్బా ఇషు, చెప్తే అర్థం చేసుకోవేంటి? మా బుజ్జి ఇషు కదా, మా బుల్లి ఇషు కదా, నా మాట వింటావు కదా అంటూ తన గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే ఇషు లోపల నవ్వుకుంటూ బయటికి మాత్రం గంభీరంగా మొహం పెట్టి, నోరు మూసుకుని పద, నేనే నిన్ను రక్ష వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాను. చూడు, సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసుకోవటం కంటే వెంటనే సాల్వ్ చేసుకోవటం బెటర్. రక్ష నిన్ను సిన్సియర్గా లవ్ చేసింది, అటువంటి అమ్మాయిని అనవసరంగా పోగొట్టుకోకు నీ అర్థం లేని పిచ్చి పనులతో అని చెప్పి మోక్షిత్ని తీసుకొని తన కారులో బయలుదేరింది. దారి పొడవునా మోక్షిత్ వద్దని అంటున్నా ఇషిత పట్టించుకోలేదు. తన వల్ల మోక్షిత్ బాధపడటం తనకి ఏమాత్రం ఇష్టం లేదు. అలా మినిస్టర్ రామనాథం గారి ఇంటి దగ్గరికి వచ్చాక మోక్షిత్ లోపలికి ఎంట్రీ తీసుకున్నాడు. ఆల్రెడీ రక్ష ద్వారా మోక్షిత్ తెలిసే ఉండటంతో వాచ్మెన్ కూడా ఏమీ అనలేదు. లోపలికి ఎంట్రీ ఇవ్వటమే కొందరు కార్యకర్తలు అక్కడ ఉండటం చూసి, ఈ రాజకీయాల ఇల్లు ఎప్పుడు కిటకిటలాడుతూనే ఉంటుంది ఇష్యూ, ఇలానే మన బిజినెస్ మ్యాన్ల కంటే కూడా వీళ్ళకి క్రేజ్ ఎక్కువ అని చెప్తే ఇషిత కార్ బ్రేక్ వేసి, నోరు మూసుకుని లోపలికి వెళ్ళి రక్షకి సారీ చెప్పి తనని తీసుకుని సరదాగా బయటికి వెళ్ళిరా. నాకు తెలుసు నువ్వు నీ బాధని నా దగ్గర కూడా హైడ్ చేస్తున్నావని. ఆ బాధ పోవాలంటే నువ్వు రక్షతో మాట్లాడాలి, అంతేకాని ఇలా దూరం చేసుకోకూడదు అని బలవంతంగా మోక్షిత్ని రక్ష దగ్గరికి పంపించింది ఇషిత. విసుగ్గా లోపలికి వచ్చిన మోక్షిత్ పని మనిషి ద్వారా రక్ష రూంలోకి వెళ్ళేసరికి ఇంకా రక్ష ఏడుస్తూనే ఉండటం చూసి బాధగా అనిపించి రక్ష అంటూ పిలిచాడు. మోక్షిత్ని చూడటమే రక్ష పరుగున వెళ్ళి మోక్షిత్ని హత్తుకొని, నాకు తెలుసు నువ్వు వస్తావని, నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావు, అందుకే ఆ ప్రేమే నిన్ను నా వరకు తీసుకువచ్చింది అని రక్ష సంతోషంగా మోక్షిత్ని గాఢంగా కౌగిలించుకొని అంటే మోక్షిత్ కూడా రక్ష చుట్టూ చేతులు వేసి, సరే ఇక ఏడవకు, I'm sorry నీతో అలా మాట్లాడినందుకు నేను, కానీ నువ్వు కూడా ఇంకెప్పుడు మన మధ్యలో ఇష్యూ పేరు తీసుకురాకు, తనని తక్కువ చేయకు.
యాక్చువల్గా ఇప్పుడు కూడా నేను నీ దగ్గరికి వచ్చింది ఇష్యూ నాకు అర్థమయ్యేలా నా తప్పు తెలియజేసిందని, లేకపోతే నిజంగానే మన బ్రేకప్ నిజమై ఉండేది. సరే ఇదంతా ఎందుకు కానీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇలానే ఏడుస్తున్నావా అని అడిగాడు మోక్షిత్. మళ్ళీ ఇషిత పేరు తీసుకురాగానే రక్ష మనసులో రగిలిపోతూ ఇషిత ఇషిత ఇషిత, దాని నామజపం తప్ప ఇంకొకటి రాదా వీడికి? నేను ఇలానే వదిలేస్తే ఖచ్చితంగా వీడు నా నుంచి దూరం అయిపోతాడు. నా ఫ్రెండ్స్ ముందు విర్రవీగాను ఎవరికీ పడని మోక్షిత్ నాకే పడ్డాడు అంటూ, నాకు కూడా వీడంటే చాలా ఇష్టం, వీడిని నేను ఎప్పటికీ వదులుకోలేను. పెళ్ళయ్యే వరకు కొంచెం కంట్రోల్లో ఉంటే పెళ్ళయ్యాక చెప్తాను వీడి పని. కనీసం ఇషిత వైపు చూడటానికి కూడా లేకుండా చేస్తాను, ఇద్దరి మధ్య దూరాన్ని లాక్కొస్తాను అని అనుకుంది రక్ష. రక్ష ఎంతసేపటికి మాట్లాడకపోవటంతో ఏమైంది రక్ష, ఇంకా నా మీద కోపంగా ఉన్నావా అని అడిగాడు మోక్షిత్ బాధగా. లేదు మోక్ష్, ఎప్పుడైతే నువ్వు నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చావో అది ఎవరి వల్లైనా కానీ నా మీద ప్రేమతోనే కదా, పర్వాలేదు, నీ మాటలు నేను మర్చిపోతాను. కానీ ఇంకొకసారి నన్ను నెగ్లెక్ట్ చెయ్యకు మోక్ష్, నేను నీతో ఉంటే నువ్వు నాతోనే ఉండు ప్లీజ్ అని అడిగింది రక్ష. తప్పకుండా రక్ష, కానీ ఇంకొకసారి చెప్పాను కదా, నా దగ్గర ఇషు గురించి తప్పుగా మాట్లాడకు. తన గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే నేను కంట్రోల్ మిస్ అవుతాను, నువ్వనే కాదు ఎవరైనా సరే అని అన్నాడు సీరియస్గా. రక్ష మనసులో లావాలా పొంగుతున్న కోపాన్ని కూడా అణుచుకుంటూ, సరే మోక్ష్, నీ ఇష్టం, నీకు ఇష్టం లేని పని నేను ఏదీ చేయను, నీకు నచ్చితేనే ఏదైనా అని మాట ఇచ్చింది. Thank you రక్ష, నన్ను అర్థం చేసుకున్నందుకు అని మరోసారి హత్తుకున్నాడు మోక్షిత్ సంతోషంగా. సరే మోక్ష్ పద, నీకోసం ఏమైనా స్నాక్స్ తెప్పిస్తాను అంటూ రక్ష మోక్షిత్ని బయటికి తీసుకువస్తూ, అవును ఇషిత కూడా వచ్చిందా నీతో పాటు అని అడిగింది రక్ష అనుమానంగా. మోక్షిత్ గట్టిగా నవ్వేస్తూ, నేను వచ్చానంటే ఇషు కూడా వచ్చినట్టే కదా, నేను ఎక్కడ ఉంటే ఇషు కూడా అక్కడే ఉంటుంది అని అన్నాడు. సరే అయితే పద అంటూ కిందకి తీసుకువచ్చిన మోక్షిత్ని సోఫాలో కూర్చోబెట్టి, నువ్విక్కడే ఉండు, నేను ఇషితని పిలుచుకొని వస్తాను అంటూ బయటికి వెళ్తుంటే నేను వస్తాను అని అన్నాడు మోక్షిత్. ఏం నా మీద ఇంకా నమ్మకం లేదా? మళ్ళీ ఇషితని ఏదైనా అంటానని అనుకుంటున్నావా? మరీ నాకంత సంస్కారం లేదనుకోకు మోక్ష్, ఎక్కడ నువ్వు దూరం అయిపోతావో అని భయపడి అలా మాట్లాడాను తప్ప ఇషిత అంటే నాకు కోపం ఉండి కాదు.
She my friend, మర్చిపోకు ఆ విషయం. నేను తనని తీసుకువస్తాను, నువ్వు రిలాక్స్గా కూర్చో అని నమ్మకంగా చెప్పి పని మనిషితో జ్యూస్తో పాటు స్నాక్స్, కాఫీ, టీ ఏది కావాలంటే అది ఇవ్వమని చెప్పి ఇషిత కోసం బయటికి వచ్చిన తనకి ఇషిత తన కార్కి ఆనుకొని ఫోన్ చూసుకుంటూ ఉండటం చూసి పళ్ళు కొరుకుతూ స్పీడ్గా వెళ్ళి ఇషితని తీసుకొని స్విమ్మింగ్ పూల్ సైడ్ తీసుకువెళ్ళి విసురుగా వదలగానే పడబోయే పూల్లో పడబోయే ఇషిత కష్టంగా నిలబడి, ఏమైంది రక్ష, నీకు పిచ్చిగానే పట్టిందా, ఇలా విసిరేసావేంటి అని అరిచింది. ఏం ఇషిత, నా లవర్ మీద ఏం మందు చల్లావు? ఎప్పుడు చూసినా నీ నామ జపమే చేస్తుంటాడు. నాకు తెలియక అడుగుతాను, మోక్షిత్కి నేను లవర్నా నువ్వు లవర్వా? నాకు అసలు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా ఇషు అలా ఇషు ఇలా అంటూ వీడు నీ జ భజన చేస్తూ ఉంటే కష్టంగా వింటూ ఉండేదాన్ని. కానీ నాకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ నీకే ఇస్తూ నేను రమ్మన్న ప్రతి చోటికి నిన్ను కూడా తీసుకువస్తూ మా ప్రైవసీని నాశనం చేస్తున్నా భరించాను. కానీ నిన్ను వాడు నీకు ముద్దు పెడుతుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు. వీడు కూడా ముద్దు పెట్టిన దానికి ఫీల్ అవ్వలేదు, కానీ నువ్వు ఏడ్చి వెళ్ళిపోయిన దానికి ఫీల్ అయ్యాడు. భలే ఉంది కదా ఈ సిచ్యువేషన్. నాకైతే మోక్షిత్ నాకంటే నిన్నే ఎక్కువ లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. లవ్ చేస్తున్నాడని అనటం కంటే నువ్వే నీ అందాలన్నీ ఆరపోసి వాడిని లొంగ తీసుకున్నావు. అందుకే వాడు పిచ్చివాడిలా నీ కోసం కలవరిస్తూ ఉంటాడు అని చేతులు కట్టుకొని తన మనసులో అంతవరకు జాత దాచిన అక్కసు మొత్తం బయటపెట్టింది. రక్ష నుంచి అటువంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని ఇషిత ముందు షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నావు రక్ష? మా గురించి చాలా తప్పుగా అనుకుంటున్నావు. మేము జస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని అంది ఇషిత. అబ్బా అబ్బా, ఏం కవర్ చేస్తున్నావు, నీ దగ్గరే నేర్చుకోవాలి ఇవన్నీ. మా వెనక మోక్షిని నీ వెనక తిప్పుకోవడానికి ప్రయత్నాలన్నీ చేయటంతో పాటు రాత్రి మొత్తం వాడిని నీ దగ్గరే ఉంచుకొని నీ రూమ్లోనే ఉండేలా చేసుకున్నావు. మళ్ళీ ఇప్పుడు వాడు జస్ట్ బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని ఏం కథలు చెప్తున్నావు అని అంటే అని అంటూ రక్ష పళ్ళు కొరుకుతూ ఉంటే, ఈ విషయం నీకెలా తెలుసు అని ఈషిత కళ్ళు పెద్దవి చేసి అడిగింది. నాకన్నీ తెలుసు. నేను ఎప్పటికప్పుడు మోక్షిత్ని గమనిస్తూనే ఉంటాను. వాడు నావాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది కూడా తెలుసుకోలేనంత చిన్నపిల్లని కాదు నేను అని చాలా కోపంగా అరిచి, ఇప్పటికైనా వాడిని వదిలేస్తావా, ఇంకా మా మధ్యలోకి వస్తూ మమ్మల్ని వేధించుకు తింటావా? ఎప్పటికప్పుడు వాడిని నా వైపు తిప్పుకోవాలని ప్రయత్నించడం, వాడు నీ వైపు మొగ్గు చూపుతూ చిన్న మాట నిన్నన్నా సరే నన్నే తప్పు పట్టడం.
నేనేదో పాపం చేసినట్టు మాట్లాడటం, ముఖ్యంగా నువ్వు కూడా సిగ్గు లేకుండా వాడు పిలవగానే వచ్చేయటం మొత్తం చూస్తూనే ఉన్నాను. వాడిని కావాలని నీ వైపు లా లాక్కోవాలని చూస్తున్నావు నువ్వు కదా అని అంది రక్ష కోపంగా. లేదు రక్ష, నువ్వు మమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అంటూ ఇషిత కంగారుగా అంటుంటే, ఏ యాపు, ఎవరి దగ్గర నాటకాలు ఆడుతున్నావు? సరే, నేను అన్నదంతా అబద్ధమని మోక్షిత్ మీద ఒట్టేసి చెప్పు. నువ్వు మోక్షిత్ని ప్రేమించలేదా? వాడితో లైఫ్ షేర్ చేసుకోవాలని అనుకోలేదా? వాడికి ప్రపోజ్ చేయాలనుకోలేదా? వాడితో పెళ్లి కోసం కలలు కనలేదా? చెప్పు. మోక్షిత్ మీద ఒట్టేశావు, పొరపాటున అబద్ధం చెప్తే వాడిని చంపుకు తిన్నట్టే అని అంది రక్ష ఆవేశంగా. Thank you for listening and please like, share, comment and subscribe.